ఈ లోకంలో ఎక్కువగా వినేటువంటి మాట ఏంటి అనంటే ప్రేమ, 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 ప్రేమ. ఎక్కడ చూసినా ప్రేమ. తల్లిదండ్రుల యొక్క ప్రేమ, అక్క చెల్లెల యొక్క ప్రేమ, మరి తర్వాత భార్య భర్తల యొక్క ప్రేమ, ఎటు చూచినా ప్రేమ, ప్రేమ, ప్రేమ. చాలామంది మనం ఈ లోకంలో చూస్తే యవన ప్రాయంలో ఎక్కువగా ఈ మాట యవనస్తుల మధ్యలో వినిపిస్తూ ఉంటుంది. ప్రేమ ఏం చేస్తుందండి? ప్రేమ ఇస్తుందండి, ప్రేమను పంచుకుంటుంది. ప్రేమ ఇచ్చేటువంటిది ప్రేమ, చంపేటువంటిది ప్రేమ కాదు. అది మనము ప్రేమను గుర్తించవలసింది. మనం ఇక్కడ దేవుడి ప్రభు అయిన యేసుక్రీస్తు గూర్చి మనము తెలుసుకున్నట్లయితే, ఒకసారి ధ్యానం చేసినట్లయితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని మనం చదువుకుంటాం యోహాను సువార్త మూడు పదహారులో. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని లోకానికి పంపించాడు. మనకు నిత్య జీవం ఇవ్వటానికి ఆయన లోకానికి పంపించాడు. ఆయన మొట్టమొదటి ప్రేమ ఏం చేసిందో తెలుసా? అసలు దేవుడంటేనే ప్రేమ అండి. దేవుడు అంటే ఎలోహీం, ఎలోహీం అంటారు. అయితే దేవుడు ఏం చేశారంటే ఈ లోకంలో ఒక నరుణ్ణి సృష్టించాలని, మనల్ని సృష్టించాలని ఆయన ముందుగానే మనకి ఏమేమైతే అవసరమో అవన్నీ కూడా సిద్ధపరిచాడండి. ఫస్ట్ భూమిని, ఆకాశాన్ని, మరి సముద్రాన్ని, నీళ్లను, మరి భూమి మీద ఉండవలసిన అన్ని వసతులన్నీ కూడా కల్పించాడు. రాత్రి వెలుగునిచ్చుటకు చంద్రుణ్ణి, పగలు వెలుగునిచ్చుటకు వేడిని ఇవ్వటానికి సూర్యుణ్ణి అన్నీ కలుగజేశారు ఆయన. ప్రేమ ఇస్తుంది, సమకూరుస్తుంది, మనకు అన్ని విషయాల్లో మనకు ఆనందాన్ని కలుగచేస్తుంది ప్రేమ అంటే. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అని మనం చదువుకుంటాం. కాబట్టి దేవుడు తన యొక్క రూపములో ఒక మనిషిని నరుడి చేయాలి అనుకున్నాడు. నేను ఒకసారి మిమ్మల్ని నేను క్వశ్చన్ అయినా, నువ్వు ఈరోజు అద్దం చూసావా? అద్దం చూడకుండా ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఖచ్చితంగా మనం బయటికి పోయేటప్పుడు, ఉదయాన్నే లేచినప్పుడు ముఖం ఎలా ఉంది, తల చెడిపోయిందా, వెంట్రుకలు ఎలా అంటే అలా ఉన్నాయా అని ఖచ్చితంగా అద్దం చూస్తారు కదండి. చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు అద్దం చూడని వారంటూ ఎవరు ఉండరేమో అనుకుంటా.
అద్దము చూస్తే ఏమి కనిపిస్తుంది? నీ ప్రక్కవారి బొమ్మ కనిపించదు కదా. అద్దము చూస్తే నీ బొమ్మ నీకే కనిపిస్తుంది. నువ్వు ఎలా ఉన్నావో, నీ ముక్కు ఎలా ఉంది, నీ కళ్ళు ఎలా ఉన్నాయో యాజ్ it ఈస్గా కనిపిస్తుంది అద్దంలో కదా. అలాగే దేవుడు కూడా నేను అనుకుంటాను తన ఇమేజ్ని అద్దంలో చూచినట్టుగా చూచుకున్నట్టున్నాడు. అలా చూచుకొని దేవుడు ఒకటి అన్నాడు. ఏమన్నాడంటే, మనము మన స్వరూపంలో నరుణ్ణి చేద్దామా అని అన్నాడు. అంటే తన స్వరూపాన్ని చూచుకొని తన స్వరూపము ఎలా ఉందో అలానే చేయాలనుకున్నాడు దేవుడు. మన అద్దంలో మనం చూస్తే మనం ఎలా ఉంటామో సేమ్ యాజ్ it ఈజ్గా ఉంటాము కదా, ఎక్కడ మార్పు ఉండదు కదా అద్దంలో చూసుకుంటే. అలానే దేవుడు కూడా తన స్వరూపాన్ని చూచుకొని ఇలానే దేవుడు నాతో పాటు ఒక నరుణ్ణి చేయాలి అనుకున్నాడు దేవుడు. ఎంత ప్రేమ కలిగిన దేవుడండి. ఆ విధంగా నరుని చెయ్యాలి అనుకున్నప్పుడు ముందుగానే ఆ నరునికి ఏమైతే అవసరమో సమస్తమును సమకూర్చాడు. సమస్తమును భూలోకం మీద అన్నీ కూడా ఇచ్చేసాడండి. నీకు నాకు అది ఇది ఏమీ లేదు అనకుండా భూమి లోపల దాచిపెట్టాడు, భూమి పైన దాచిపెట్టాడు, ఆకాశమందు దాచిపెట్టాడు. అన్నీ కూడా దేవుడు ఆ నరుని కోసం అన్నీ ఏర్పాటు చేశాడు. అలా చేసిన తర్వాత ఆఖరిగా నరుణ్ణి చేస్తాడు. హల్లెలూయా. భూలోకాన్ని అంతా కూడా ఆయన ఏలుతూ ఉన్నాడు. రండి ఒకసారి మనము వాక్యంలోకి వెళ్దామా? యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం, యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుతున్నా. ఆకాశమును సృజించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరచి దాని మీదున్న జనులకు ప్రాణమును దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. భూమి మీదున్న నరులకు జీవాత్మనిచ్చినటువంటి దేవుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడ మనం దేవుడు మాట్లాడుతున్నారు. ఎక్కడంటే ఆకాశమును సృష్టించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టించిన సమస్తం నరుని కోసం భూమి మీద అన్ని చేసాడండి. నువ్వు భూమి మీద అన్ని అనుభవిస్తున్నావు కదా. నీకు ఏదన్నా గనులు కావాలంటే భూమి తవ్వుకొని భూమిలో నుంచి తీసుకుంటావు కదా. మనం అంత ఆయిల్ అంతా కూడా భూమిలో నుంచి మనకు వచ్చేది. మనం భూమి పైన ఏంటి అన్ని పంటలు పండించుకుంటున్నాం, అన్నీ చేస్తున్నామండి. అదంతా దేవుడిచ్చిందే కదా. ప్రేమ అంటే ఏంటో తెలుసా? ఇచ్చేది ప్రేమ, ప్రేమ పంచుకునేది ప్రేమ. మనం ఒకసారి మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చూస్తే, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు.
ఆయన పేరే ప్రేమ, ఆయన స్వరూపమే ప్రేమ, ఆయన లో ప్రేమనే, ఆయన బయట ప్రేమనే. ఆయన మాట్లాడితే ప్రేమే, ఆయన తలస్తే ప్రేమే. ఆయన ఇమేజ్, ఆయన బొమ్మను చూచుకొని మనవలే నరుని సృష్టిస్తాం, నావలే నరుని చేస్తాను అనుకున్నాడు, అలాగే చేశాడు. ఎంత గొప్ప ప్రేమ అండి ఆ ప్రేమ. అంత ఇచ్చేస్తారా? ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి మీ ఆస్తి అంతా నాకు అంటే ఇచ్చేస్తావా నువ్వు? ఇవ్వవు కదా. ఎందుకు ఇస్తావు? ఇవ్వవు. నీ బిడ్డ అడిగినా కూడా అంత ఇయ్యి అంటే ఇయ్యవు నువ్వు. స్వార్థం అనేది నాకు కొంచెం పెద్దయినాక చూస్తారో లేదో, పెద్దయినాక మళ్ళీ నాకు అన్నం పెడతారో లేదో, నేను కొంచెం పెట్టుకొని ఇవ్వాలి కదా, అలా ఉంటుంది కదా. కానీ దేవుని దగ్గర ఏది దాచుకోలేదండి. తన స్వరూపములో ఏముంటే అదే ఇచ్చాడు. తను ఏం చేస్తున్నాడు అదే ఇస్తున్నాడు ఆయన. తర్వాత మనం ఒకసారి ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని ఒకసారి చూసినట్లయితే, దేవుడు తన స్వరూపమందు నన్ను సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. ఇరవై ఎనిమిదవ వచనం, దేవుడు వారిని ఆశీర్వదించెను. ఏం చేశారంటే తన యొక్క స్వరూపములో సృష్టించుకున్నటువంటి సృష్టికర్త అయిన దేవుడు వెంటనే వాళ్ళు సృష్టించి, ఇదిగో నిన్ను దీని ద్వారా నిన్ను ఆశీర్వదించా, ఇదిగో దీని ద్వారా నిన్ను ఆశీర్వదించా, ఇదిగో ఆకాశ పక్షులు నిజంగా నీ మాట వింటాయి, ఇదిగో ఆకాశంలో నీకు ఈ విధంగా వెలుతురు రావడానికి ఇలా చేశాను అలాని ఆశీర్వదించాడండి నరునికి. అలా చేసి చూడండి ఏమని చెప్తున్నాడు, ఆశీర్వదించాను ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి. ఏమంటున్నాడండి? ఈ సృష్టి యావత్తు దేవునికి లోబడి ఉన్నదండి. సముద్రమును గాలిని గద్దిస్తే అవి నెమ్మళమాయను అని రాయబడింది. సృష్టి యావత్తు లోబడి ఉన్నది. ఏలియాకు కాకోలము ద్వారా ఆహారాన్ని కాకి నువ్వు వెళ్ళి, ఇదిగో నా బిడ్డ అక్కడ బదరీ వృక్షం కింద కూర్చున్నాడు, నువ్వు పోయి ఆహారం ఇయ్యాల, రొట్టె మాంసం ఇవ్వాలి అంటే ఆకాశ పక్షులు మాట విన్నాయి. బిలాముకు బుద్ధి చెప్పటానికి గాడిద నువ్వు ఈ విధంగా మాట్లాడు అని అంటే గాడిద మాట్లాడింది. పశువులు పక్షులు ఆయనకు లోబడి ఉన్నాయి. భూమి నెరవిడిచి నువ్వు ఆకాన్ని మింగేసేయి అంటే నెరవిడిచి మింగేసింది. ఏది చూడండి, సమస్తము సృష్టించిన సృష్టి యావత్తు ఆయనకు లోబడుతున్నాయి. ఆయన ద్వారా సృష్టించిన ప్రతి సృష్టము కూడా ఆయనకు లోబడే ఉన్నాయి. కాబట్టి నిన్ను నన్ను చేసిన ఆయన యొక్క స్వరూపమందు సృష్టించినటువంటి నిన్ను నాకు కూడా ఏమని దేవుడు ఆశీర్వదించాడంటే మనల్ని, నీవు అన్నిటినీ నీకు లోబడతాయి. సమస్తమైన సృష్టి యావత్తు నాకు లోబడి ఏ విధంగా ఉన్నాయో నీకు కూడా లోబడతాయి. నువ్వు ఫలించి అభివృద్ధి పొందు ఈ భూమి మీద అని చెప్పాడు దేవుడు. చూడండి, ఇంకా కొంచెం ముందుకెళ్దాం.
సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. హల్లెలూయా. ఏమని చెప్పాడండి నరునికి? దేవుడు ఏలుతున్నాడండి. ఏలేటువంటి వారిని ఏమంటాము? అధిపతులు అంటాం, రాజులు అంటాం, మనకంటే గొప్పవారు, మనకంటే పైన ఉన్నటువంటి వారు. దేవుడు పైన ఉన్నటువంటి వాడు. దేవుడు మనకంటే అధికారి, అధిపతి, పైన ఆకాశమందు కూర్చొని సమస్తమును చూచున్నటువంటి వాడు. ఆయన ఈ లోకమునకు వచ్చి ఆయన ఏం చేశాడో తెలుసా? తన రూపమందు నరుని చేసి, ఇదిగో భూమిని నిండించి ఇదంతా లోబరుచుకోండి, భూమి మీద ఏమేముందో అంతా కూడా మీకు లోబడుతుంది అని చెప్పాడు. ఆయనకు లోబడే ప్రతి ఒక్కటి మీకు కూడా లోబడుతుంది. ఎందుకంటే నా స్వరూపంలో మీరు ఉన్నారు కదా. ఈ భూమి నన్ను చూస్తే ఏ విధంగా గజగజలాడి లోబడుతుందో నిన్ను చూచి కూడా అలాగనే చేస్తుంది, నీకు కూడా లోబడుతుంది. దేవుడు ఇదిగో సూర్యుడు నన్ను చూస్తే ఎలా భయపడతాడో నిన్ను చూచినా కూడా భయపడతాడు. నువ్వేం చెప్పినా మాట వింటాడు. యెహోషువ ప్రార్థన చేసినప్పుడు సూర్యుడా ఆగిపో గిబోన్లో అంటే ఆగిపోయింది, సూర్యుడు ఆగిపోయాడు. దేవుడు ఏలమని చెప్పాడు. దేవుడు ఆ అధికారాన్ని ఎవరికి ఇచ్చాడు అంటే నీకు నాకు ఇచ్చాడండి. దేవుడు నీకు నాకు ఇచ్చాడు. అది ప్రేమ అంటే. తనకి ఏమైతే ఉందో, ఏ అధికారం అయితే ఉందో, తనకి ఏమైతే దేవుడు ఎలాంటి కృప కలిగిన వాడు అదంతా కూడా మనకి ఇచ్చినటువంటి వారిగా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అంత ఏలుడి అని చెప్పాడు. మొత్తం మీ స్వాధీనములో పెట్టుకోండి అన్నాడు. అలా స్వాధీనములో పెట్టుకోండి అన్నాడు. చూడండి అక్కడ రెండవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తే ఆదికాండం, దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అనుంది. ఆయనలో జీవమున్నది, ఆయనలో లైఫ్ ఉన్నది, ఆయనలో ఊపిరి ఉన్నది. మనకు ఊపిరి లేదు, మట్టితో చేశారు ఆయన. కాబట్టి ఆయనలో ఉన్నటువంటి సమస్తమును మనకివ్వటానికి ఇష్టపడిన ఆయన ఆయనలో ఉన్నటువంటి ఆ జీవాన్ని కూడా మనకిచ్చారు. హల్లెలూయా. ఆయనలో ఉన్న ఆ ఊపిరిని మనకిచ్చాడు. ఏ మాత్రం కూడా యోగ్యత, ఏ మాత్రం కూడా అర్హత లేనటువంటి మట్టి వంటి దుమ్ము ధూళి వంటి మనకు ఆయన స్వరూపంలో ఆ మట్టికి ఆయనలో ఉన్నటువంటి జీవాన్ని ఇచ్చి, ఆయనలో ఉన్నటువంటి ఊపిరినిచ్చి ఆయన ఏం చేశాడో తెలుసా? నాలాగా నువ్వు చెయ్యి. మనం ఏమంటామండి మన బిడ్డలకు? నేను ఎలా ఉన్నానో అలా ఉండు అని అంటాం, అంతే కదా. నేను ఎలా నడుస్తున్నాను, నేను నా బిడ్డకి అలానే చెప్తా. నేను ఎలా బైబిల్ చదువుతున్నాను అలాగే చదువునానా, నేను ఎలా ప్రార్థన చేస్తున్నాను అలాగే ప్రార్థన చేయనా, నేను ఎలా చెప్తున్నాను అలా చెప్పునైనా అని చెప్తూ ఉంటా నేను. అవునండి, మనము ఏంటంటే మన బిడ్డలు మన దారిలోనే నడవాలని ఇష్టపడతాం. అలాగే దేవుడు కూడా తన స్వరూపమందు చేసుకున్నటువంటి మనల్ని ఆయనలాగే ఉండాలని, ఆయనలాగే ఏలాలని, ఆయనలాగే మనము నడవాలని, ఆయనలాగే అన్ని లోబరుచుకోవాలని ఆయన ఇష్టపడ్డాడు. అందుకని అన్నిటి మీద అధికారం ఇచ్చాడు, అన్నిటి మీద ఆయన మనకు మరి స్వేచ్ఛనిచ్చాడు. ఏదో నువ్వు తోటని ఏర్పాటు చేసి దాన్నంతా నువ్వే చూసుకో, అదంతా నీకే, అది దేవుని తోట అంటారు. దేవుని తోటలో ఒక నరుణ్ణి పెట్టాడు, తన స్వరూపమును పెట్టాడు. ఎంత ఆధిక్యత కదా, ఎంత ఆధిక్యత కదా! దేవుని ప్రేమ అది, దేవుని ఇష్టం అది. మనము ఆయనను పోలి నడవాలని ఆయన ఇష్టం. ఆయన ఏ విధంగా చేస్తున్నాడో ఆ విధంగా చేయటం అనేది ఇష్టం, ఆయనకి ఇష్టం. నువ్వు ఏ విధంగా ఉన్నావు? ఆయన లాగా నడుస్తున్నావా? ఆయనను పోలి నడుస్తున్నావా? సమస్తం మన చేతికి ఇచ్చారే, సమస్తము భూమి మీద అన్నీ కూడా మనకి ఇచ్చారే, కానీ దాన్ని మనం ఏం చేసామో తెలుసా? ఆ ఏలటము అనేటువంటిది పోగొట్టుకున్నాం. మనము భూమిని ఏలవలసినది, మనము సమస్త జంతువులను ఏలవలసినది, మనము సమస్తము మీద అధికారము మనకిస్తే దేవుడు, ఇప్పుడు మనం ఏం చేసామంటే పాపము చేసి ఆ అధికారమును పోగొట్టుకున్నాం. పాపము చేసి దేవుడిచ్చినటువంటి ఆ స్వరూపమును పోగొట్టుకున్నాం. పాప స్వరూపములో మనము ఉన్నటువంటి వారిగా ఉన్నాం. ఆ యొక్క ఆ అధికారమును, ఆ రాచరికమును మనం పోగొట్టుకున్నటువంటి వారిగా ఉన్నాం. దేవుడు ఆ విధంగా చేసినప్పుడు, మనం పాపముతో మనం అంతా కూడా మనం పోగొట్టుకున్నప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆ ఏదేను తోటలో నుంచి వారిని బయటికి పంపించినటువంటి వారిగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన తోటలో ఆయన స్వరూపమును కలిగి ఆయన తోటలో ఆయన వలె ఉండవలసినటువంటి వారము అది పోగొట్టుకున్నప్పుడు, ఆయన మాట విన్నప్పుడు అక్కడి నుంచి తరిమివేశాడు, అక్కడి నుంచి పంపివేశాడు. ఇప్పుడు నీ యొక్క పరిస్థితి, మనిషి యొక్క పరిస్థితి ఇప్పుడు ఎలా ఉన్నదంటే తరిమి వేయబడినటువంటి వాడిగా ఉన్నాడు. ఇచ్చిన దానిని పొందుకొని ఆశీర్వదించబడి ఘనంగా ఘనమైన స్థితిలో ఉండవలసినటువంటి మనిషి ఇప్పుడు ఏంటంటే జంతువులు ఏళ్తున్నాయి, లోకము మనల్ని ఏళ్తోంది, లోకము మనిషిని ఏళ్తోంది. జంతువులు కనీసం ఒక చీమకు భయపడతామండి, ఒక పురుగుకు భయపడతాం మనము. జంతువులు అదిగో అక్కడ ముద్రలు, పులి ముద్రలు అక్కడ ఉన్నాయంటే భయపడిపోతాం. అవునండి, మనం అన్నిటిని మన కింద ఉంచాడు దేవుడు. కానీ పాపము చేత అధికారమును పోగొట్టుకున్నాం, పాపము చేత ఆ స్థితిని పోగొట్టుకున్నటువంటి వారంగా ఉన్నాం. ప్రేమ అంటే ఏంటండి? అంతా ఇచ్చేదే ప్రేమ అంటే. మనం ఒకసారి యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండవ వచనాన్ని ఒకసారి చూస్తే, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును అన్న మాట మనం ఇక్కడ చదువుతాం. దేవుడు మనకు ఇప్పుడు ఏం చేస్తాడంటే, మనం అంతా పోగొట్టుకున్నా కూడా ఆయన ప్రేమ కలిగిన వాడు కదండి. పోగొట్టుకున్నదంతా కూడా మరి తిరిగి ఇవ్వటానికి ఈ లోకములో వచ్చారు. లోక పాపమును మోసుకుని పోయే గొర్రె పిల్లగా ఈ లోకమునకు వచ్చి మన పాపమునంతా ఆయన మీద మోసుకుని కల్వరిశిలువలో రక్తం కార్చినటువంటి వారిగా ఉన్నారు. అందుకని ఆయన అంటున్నారు, ఏమంటున్నారంటే, నేను మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. ఏమిచ్చాడండి ఆయన? ఇప్పుడు మనకు ప్రాణము ఇచ్చాడండి. మనము పోగొట్టుకున్నది తిరిగి సంపాదించుకోవటానికి, ఆయనతో సహవాసము తెగిపోయింది. ఏదేను తోట నుంచి బయటకు వచ్చిన ఈ యొక్క ఆదాము హవ్వలకు ఏదేను తోటలో సంచరించడానికి వీల్లేదు. ఖడ్గాలు పెట్టేసాడు, జ్వాలలు పెట్టేసాడు, ఖడ్గ జ్వాలలు అక్కడ పెట్టేసాడు దేవుడు. ఇక దేవుడితో సహవాసం లేదు, ఏదేను తోటలో ప్రవేశం లేదు. కాబట్టి ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే, బయటికి పంపించినటువంటి ఆయన తిరిగి జాలిపడే మన కోసం వచ్చిన ఆయన తిరిగి ఆయన ప్రాణం ఇస్తేనే ఇప్పుడు తిరిగి మనము ఆ యొక్క ముందటి స్థితిని మనం పొందుకోగలమని ఆయన అర్థం చేసుకొని ఏం చేశాడంటే, తిరిగి ఆయన ప్రాణమునే ఇవ్వటానికి ఆయన వచ్చారు. అది ప్రేమ అండి, ఇవ్వటమే ప్రేమ. ఆయన ప్రాణము తోసివేసినా కూడా, ఏదైనా తోట నుంచి బయటికి పంపించినా కూడా గమ్మున లేరైనా ఆయన ప్రాణమును ఇచ్చి ఏం చేశారంటే మనల్ని రక్షణలోనికి నడిపించాడు. తిరిగి ఆయన సహవాసంలోనికి నడిపించాడు. తిరిగి పరలోక రాజ్యం వారసులుగా చేశారు. తిరిగి పరలోకంలో మన కోసం నివాసాలు ఏర్పాటు చేయడానికి ఆయన వెళ్ళారు. తిరిగి మనల్ని తీసుకొని పోవటానికి ఆయన వస్తున్నారు. ఆయన వస్తున్నారు. ఎంత కృప కలిగిన దేవుడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు. రండి ఒకసారి అక్కడే ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం చూస్తే, యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, నేను వాటిని నిత్య జీవము ఇచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికి నీ నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. ఎంత ఎంత చక్కని మాట. నిత్య జీవము ఇచ్చుచున్నాను, ఇవ్వటానికి వచ్చాడండి ఆయన. ఆయన ప్రాణమునిచ్చి నిత్య జీవము పోగొట్టు, జీవమును పోగొట్టు, ఆత్మను పోగొట్టుకున్నటువంటి ఒక మనిషికి, తన స్వరూపంలో ఉన్న మనిషి సమస్తమును పోగొట్టుకుంటే నిత్య జీవమును ఇవ్వటానికి వచ్చినటువంటి వాడిగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిత్య జీవమునకు వారసుడిగా, వారసురాలుగా నువ్వు ఉన్నావా? ప్రేమ, ఆయన ప్రేమిస్తున్నావా? ఆయన నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా ఆయన నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో ఈ మాటలను బట్టి నీకు నువ్వు అర్థం చేసుకుంటున్నావా? నువ్వు ఆయన్ను వదిలేసిన, ఆయనకు దూరం అయిపోయినా, ఆయనను నువ్వు విసర్జించిన, త్రోసివేసిన, ఇంకా నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఇంకా ఆయన గాయపడిన హస్తమును చూపిస్తూనే ఉన్నాడు. నా దగ్గరికి రమ్మని పిలుస్తున్నాడు. నేను నిన్ను ముది వచ్చే వరకు నేను నిన్ను ఎత్తుకుంటాను అని చెప్తున్నాడు ఆయన. ఎవరండి ఆ మాటలు చెప్పేది ఈ లోకంలో?
ఎవరు ప్రేమిస్తారు? ఆ ప్రేమకు సాటి అయిన ప్రేమ ఉన్నదా? ఆ ప్రేమకు సాటి అయిన ప్రేమ లేదు. ఆయన ఇచ్చుటకు వచ్చాడు. ఆయన ప్రేమ తన ప్రాణమును సహితము ధారపోసినటువంటి స్థితిలోనికి వచ్చాడు ఆయన. నీ ప్రేమ ఎలా ఉన్నది? ఆయన కోసం నువ్వేమి చేస్తున్నావు? రండి ఒక మాట చూద్దాం. తెస్సలోనిక రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనమును మనం చూస్తే, ప్రభు అయిన యేసుక్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందు ప్రతి సద్వాక్యమందును మిమ్మును స్థిరపరచునుగాక. దేవుడు చెప్తున్నటువంటి మాట అండి, శుభ నిరీక్షణ. ఏమున్నదని ఇప్పుడు మనకు శుభ నిరీక్షణ. ఆయన మన కోసం ఇవన్నీ ఇచ్చాడు, ఆయన ప్రాణం ఇచ్చాడు. కాబట్టి ఒక గొప్ప నిరీక్షణ కలిగిన జీవితం నీవు నేను నీకు నాకు కలిగి ఉన్నాం. అలాంటి నిరీక్షణ ఉన్నదా? యేసు ప్రభు నా కోసం చనిపోయాడని చెప్పుకుంటున్నావు, కానీ ఆయన ప్రేమను ఎప్పుడైనా ధ్యానం చేసేవా? ఆయన ప్రేమను ధ్యానం చేస్తే లోపల నుంచి వస్తుందండి కృతజ్ఞతా భావము. లోపల నుంచి ఆయన స్తుతించేటువంటి భావం వచ్చేస్తుంది. ప్రభా, ఈ లోకంలో ఎవ్వరు ఇంతగా నన్ను ప్రేమించాల, నేను ఎంత చెడిపోయి పడిపోయినటువంటి వాడిన దానను ప్రభా, ఇలాంటి స్థితిలో నుంచి నన్ను తిరిగి లేవనెత్తటానికి, నీ ప్రాణం ఇవ్వటానికి లోకానికి వచ్చావయ్యా, ఇదిగో నా కోసం నా బదులు నువ్వు ఆ స్థానం నిలబడ్డావని ఆయన ప్రేమను మనము ధ్యానము చేస్తే కృతజ్ఞత భావము వస్తుందండి. అంతరంగములో నుంచి స్తుతి ఆరాధన వస్తుంది. నువ్వు స్తుతి ఆరాధన చేస్తున్నావా? దేవునికి ఆయన సమస్తమును ఇవ్వటానికి లోకానికి వచ్చినప్పుడు, ఆయన నీ కోసం సమస్తము దారపోసినప్పుడు నువ్వేమిస్తున్నావు? ఆ ప్రేమకు నువ్వేమిస్తున్నావు? ప్రతిగా వద్దా? ఇద్దరు ప్రేమికులు ఉంటే నేను నిన్ను ప్రేమిస్తున్నా, నేను నిన్ను ప్రేమిస్తున్నా అని వాళ్ళు వెంటబడుతూ ఉంటే, ఇంకొకళ్ళు అవతలున్న వాళ్ళు ఆ ప్రేమను అర్థం చేసుకొని వాళ్ళు కూడా నేను నిన్ను ప్రేమిస్తున్నానంటే కదా వాళ్ళిద్దరు మనసులు కలిసేది. ఏయ్ నీకు ప్రేమ నాకు వద్దు, నువ్వు వద్దు పో అని అంటూ ఉంటే ఇద్దరి మధ్య ఏమొస్తుంది? క్లాషెస్ వస్తాయి. లేదు లేదు నువ్వే కావాలి, నువ్వు లేకపోతే నేను చచ్చిపో చచ్చిపోతే చచ్చిపో అంటాం కదా. అది అసలు ప్రేమ అంటే ఏంటి? ఒకరినొకరు అర్థం చేసుకోవటం, ఒకరినొకరు మనసులు కలిసిపోవటం. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, కానీ నువ్వు నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావా? ఇది వన్ సైడ్ లవా? ఇది దేవుడు నిన్ను ఎంతగా ప్రేమించి తన ప్రాణమునిస్తే నువ్వు దేవుణ్ణి ప్రేమించకుండా నీ ఇష్టానుసారంగా లోకంలో తిరుగుతున్నావేమో. ఇదిగో సాతానుడు చెప్తున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నా, నీకు సమస్తం ఇస్తా, లోకంలో సుఖభోగముల చేత నిన్ను నింపుతా, లోక ఆశల చేత. వాడు మనిషిని ఏం చేస్తున్నాడంటే ఆకర్షణలు పెట్టి ఆకర్షించుకొని వాడి ప్రేమ వైపు తిప్పుకుంటున్నాడు. ఆ ప్రేమ నరకానికి తీసుకు ఆశ చూపిస్తా, ఆశ నరకానికి తీసుకుపోతుందండి. నిజమైన ప్రేమ ధార వస్తుంది, ప్రాణం ధారపోస్తుంది. కాబట్టి దేవుడు తను ప్రేమించి మనల్ని ప్రాణము ధారపోసాడు, ప్రేమించి నిన్ను వెంబడిస్తున్నాడు. సాతానుడు ప్రేమ ఎలాంటిదంటే లోక ఆశలు చూపించి ఆ ఆశ ద్వారా నిన్ను నరకానికి తీసుకుపోవాలని చూస్తున్నాడు. దేవుని ప్రేమ కావాలా?
ఆశ కావాలా? ఆశ అయితే నీకు ఎట్లా ఉంటుందంటే నరకానికి దారి తీస్తుంది. నరకంలో నువ్వు నువ్వు వెళ్ళటానికి వాడు అన్ని ఆశలు చూపించి నీకు ఇక్కడ సుఖభోగములు ఇచ్చి నీకేం చేస్తాడంటే నరకంలో పడవేస్తాడు. నీకు అది ఆ ప్రేమ కావాలా? దేవుని ప్రేమ యుగాయుగముల శుభ నిరీక్షణ. మనము దేవునితో కలిసి ఉండటానికి, దేవదూతలతో కూడా మనం దేవుని స్తుతించడానికి, అక్కడ తీసుకుపోవటానికి ఆయన ఇచ్చినాడు, అన్నీ ఇచ్చేసాడు. అన్నిటినీ ఆయన మంచి, ఆయన ఎలా ఉంటాడో అలా ఉండమని దేవుడు సమస్తమును నీకు ఇప్పటికి కూడా నువ్వు ఏమడిగితే అది ఇస్తూనే ఉన్నాడండి. ఈ ఉప ఆయన చేసిన ఉపకారములు దేనిని మరవకము అంటాడు. ఆయన ఎన్నెన్ని మేళ్ళని పట్ల చేస్తున్నాడు. నువ్వు ఈ విధంగా ఇప్పుడు బ్రతుకుతున్నావు అని అంటే దేవుని కృప కాదా? దేవుని కృప కాదా? ఇజ్రాయెల్ ప్రజలు అనుకున్నారా? వాళ్ళు అనుకున్నారా? చక్కగా వాళ్ళు ఒక పండుగ చేసుకుంటున్నప్పుడు ఎన్ని బాంబులు పడ్డాయి తెలుసు కదా, మనం వార్తలు చూస్తున్నాం కదా. ఆ క్షణము ఎంత ఎంజాయ్ చేస్తున్నటువంటి ఆ క్షణములో మరణము వెంబడించింది. కఠినత్వము సాతానుడు చేస్తాడండి. మనస్సు హృదయాలు కఠినము చేసి సాతానుడు ఏం చేస్తాడో తెలుసా? చంపటానికి ట్రై చేస్తాడు, నరకమును తీసుకోపోవటానికి ట్రై చేస్తాడు. ఇదిగో నువ్వు, నీకు ఏది కావాలి? దేవుని ప్రేమ కావాలా? ఆశ కావాలా? నువ్వు ఈ లోకమును ఆశపడినట్లయితే నరకానికి పాత్రుడవు, పాత్రురాలివి. దేవుని యొక్క ప్రేమను నువ్వు ఆశపడినట్లయితే ఆ ప్రేమ మరణము నుంచి తప్పించి జీవ మార్గంలోనికి నడిపిస్తుంది. ఆయన ఇచ్చిన ప్రేమను నువ్వు అర్థం చేసుకుంటే ఆ ప్రేమకు బదులుగా నీవు నిన్ను నువ్వు ఆయనకు సమర్పించుకొని నీ ప్రేమను ఆయనకి ఇస్తావు. నీ ప్రేమను, ప్రభువా నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నా. ఈ లోకము అల్పము, స్వల్పకాలమే. మోషే స్వల్పకాల పాప భోగములు అనుభవించకంటే క్రీస్తుతో కూడా ఉన్న ఆ శ్రమ అనుభవించటం మేలు అన్నాడు. అవునండి, క్రీస్తుతో కూడా శ్రమ అనుభవించినా పర్వాలేదు, మనం దేవుని దగ్గరికి వెళ్తాం. ఆ తీర్మానం నువ్వు చేసుకుంటావా? దేవుని ప్రేమను అర్థం చేసుకుంటావా? నీ కోసం సమస్తమును అనుకూలపరిచి ఇచ్చిన దేవుడు ఆయుష్ ఇస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు, నీకు సమస్తం అడిగిందల్లా ఇస్తున్నాడు. నువ్వు ఆయన కోసం నువ్వేం చేస్తున్నావు? కనీసం నీ ప్రేమనివ్వలేవా? నీ సమయమునివ్వలేవా? నీ డబ్బునివ్వలేవా? నీ పరిచర్యనివ్వలేవా? నీ బలమునివ్వలేవా? దేవుడు నీతో మాట్లాడుతుండగా, ప్రభువా నీ క్రియలు విశ్వాసము లేని క్రియలు మృతము, క్రియలు లేని విశ్వాసం మృతం. కేవలము విశ్వాసమని చెప్పుకుంటూ క్రియలు చూపించకపోతే అది మృతమే, చచ్చిపోయినటువంటి విశ్వాసమే. దేవుని దగ్గర నీ ప్రేమను క్రియల రూపంలో చూపిస్తావా? ఆ విధంగా చేయటానికి దేవుడు సహాయం చేయనట్లుగా నీకోసం నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేస్తాను, తల ఉంచుతావా? యేసయ్యా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. మీరు ఇచ్చిన ప్రతి మాటను బట్టి వందనాలు. మా కోసం సమస్తమును ఇచ్చినటువంటి దేవుడు, సమస్తమును భూలోకమును సమకూర్చినటువంటి దేవుడుగా మీరు ఉన్నారు.
నిజంగా ఇవన్నీ మేము అనుభవిస్తున్నాం భూలోకములు అంటే మీరు ఇచ్చినవే ప్రభా. అవును, మా ప్రాణము మీరు ఇచ్చినదే ప్రభా, మా ఊపిరి మీరు ఇచ్చినదే ప్రభా. నాయనా, మిమ్మల్ని స్మరించకుండా ఎలా ఉండగలం అయ్యా? నీ ప్రేమను చాటి చెప్పకుండా ఎలా ఉండగలము నాయనా? ఇదిగో చూస్తున్నటువంటి బిడ్డలు అనేకులు ప్రభా నా తండ్రి నిన్ను ప్రేమిస్తున్నారు, కానీ నిన్ను గురించి ప్రభా ఇతరులకు చాటి చెప్పట్లేదు నాయన. ఆ బిడ్డలందరికీ అలాంటి మనసు ఇవ్వు నాయన. ఇదిగో బిడ్డలు ఏ పరిస్థితులు ఉన్నా ఆ పరిస్థితులను ప్రభా మీరు చూచి కనికరించి వారి అక్కర అవసరం తీర్చి నీ నామన మహిమ ఘనత ప్రభావం మీరు ఆరోపించుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord.